కూడా అనేక రకాల ఆశయాలు, కోరికలు నెరవేర్చుకోవడం కోసము అనేక క్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. సందర్శిస్తూ యజ్ఞము, హోమము, జపము, దానము, ధర్మము, గోసేవ ఇలా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా మాకు ప్రతిఫలం రావటం లేదు, మా పరిస్థితి ఏంటి అనే అయోమయ స్థితిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా Arunachalam వచ్చి సంకల్పం చేసి గిరి ప్రదక్షిణ చేసి వెళ్ళండి. తొంభై రోజుల లోపల ఖచ్చితంగా మీ యొక్క మనోసంకల్పం కార్యసిద్ధి పొందుతుంది. అలా కార్యసిద్ధి పొంది ఆశయాలు నెరవేర్చుకుంటున్న భక్తుల యొక్క సంఖ్యే ఈరోజు లక్షలు దాటిపోయింది. ఇది రెండవ కారణం. మూడవ కారణం, మనము భారతదేశంలో ఏ పుణ్యక్షేత్రాన్ని సందర్శించినా ఆశయాలు, కోరికలు నెరవేరుతాయి. కానీ పూర్వజన్మ కర్మలు, ఇహజన్మ కర్మలు దహింపబడవు. ఆ పూర్వజన్మ కర్మలు, ఇహజన్మ కర్మలు దహింపబడగలిగే ఏకైక మార్గము అరుణాచల గిరి ప్రదక్షిణ. ఈ కారణాల చేతనే Arunachalam వచ్చే భక్తుల సంఖ్య వేల నుంచి లక్షలు, కోట్లు దాటిపోయింది. ఈరోజు ప్రతి నిత్యము అరుణాచల యాత్రను సందర్శించి గిరి ప్రదక్షిణ చేసే భక్తుల సంఖ్య యాభై వేలు యాభై వేలు యాభై వేల మంది భక్తుల సంఖ్య దాటిపోయింది. శనివారం, ఆదివారం రెండు లక్షల మంది పైన భక్తులు Arunachalam వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. పౌర్ణమి రోజు పది లక్షలు దాటిపోతుంది. ఇంతమంది భక్తులు రావడానికి గల కారణము Arunachalam లో ఏదైతే మనము త్రికరణ శుద్ధిగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులని పూర్తిగా విశ్వసిస్తూ నమ్మి వారి యొక్క నామస్మరణతో మౌనంగా నిశ్శబ్దంగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తామో ఆ గిరి ప్రదక్షిణ చేసే సమయంలోనే మీరు శుభవార్త వింటారు. లేదా ఆ గిరి ప్రదక్షిణ చేసి మీ ఇంటికి చేరే లోపల శుభవార్త వింటారు. తొంభై రోజుల లోపల ఖచ్చితంగా శుభవార్త వింటారు. Arunachalam రావడానికి పెద్ద సంఖ్యలో సమూహం సిద్ధం కండి. అరుణాచల యాత్రకు తీసుకువెళ్ళడానికి మన సంస్థ, మన పాలక మండలి సంస్థ అందరూ సిద్ధంగా ఉన్నారు. సంప్రదించవలసిన నెంబర్లు కింద ఇస్తాము. యాత్ర గురించి రాదలుచుకునేవారు Arunachalam లో భారతదేశంలోనే మొట్టమొదటి ఇరవై నాలుగు గంటల ఆకలి తీర్చే ఒక క్షేత్రాన్ని నిర్మాణం చేస్తున్నాము. యథాశక్తి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఆ మహాయజ్ఞ కార్యక్రమానికి దానము ధర్మము చేసి అమ్మ పితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదం పొందుతారని చెప్పని ఆశిస్తూ, సర్వదేవతల యొక్క అనుగ్రహం పొందాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా Arunachalam లో ఇప్పుడు మనం నిర్మాణం చేయబోయే ఇరవై నాలుగు గంటల మహాయజ్ఞానికి యథాశక్తి కాంట్రిబ్యూషన్ చేయండి. సర్వదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంద పొందండి.